అయినా ఇవాళ తుఫాన్ అంట, తొమ్మిది గంటల నుంచి ఫుల్ వాన అంట.
తొమ్మిది గంటల నుంచా? పని లేదు
పని కూడా ఇంకెవరు చెప్తారు, అన్ని టీవీలలో చెప్తా ఉంటారట.
మరి చేయకూడదు మంచి.
అయ్యాల
వాళ్ళకి స్కూలు
స్కూల్కి ఇంకా ఏం చెప్పలే,
స్కూలు చెప్పలేదు కానీ పని చెప్పింది.
అని చెప్పాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈరోజు ఎలా ఉంటుంది, ఏం సంగతి అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. వర్షం టీ అయితే తాగుతున్నాము ఉదయాన్నే. ఏడుతున్నావా కళ్ళు పులుముకుంటున్నావా? లేచి వచ్చిండు, మెల్లగా వచ్చి ఆడ కూర్చుండు. అలా ఆయన ఇంకా లోపల తిరుగుతూ ఉండు, లేచి వస్తుండ, ఇంకా అందరు లేచి వచ్చిండ్రు.
స్కూల్ ఉంది, పోతుండ్రో పోలేదో కనుక్కో.
స్కూల్ లేదులే, వర్షం అంటలే. ఉన్నావు కానీ ఇలా లీవే లేదు, ఇవాళ ఉన్నా కానీ లీవే.
మెసేజ్ పెట్టలా లేదని. సార్.
ఏయ్ నువ్వు పోతే సైకిల్లో కదా పోయేది, పో. వీళ్ళొద్దులే, తొమ్మిది గంటల నుంచి వర్షం అంట ఫుల్గా, తీసుకుపోవాలన్నా తీసుకురావాలన్నా కష్టం.
ఇక్కడ రాసేది ఈరోజు రాత్రి పెట్ట లెసన్స్ రాత్రి.
అంటే సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకైతే చిన్న చిన్న వాన వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా వర్షం అనేది పెరుగుతుంది అనమాట. ఉదయం టైం వచ్చేసి టైం ఎంత అయింది?
Eight o'clock eight o'clock.
Eight o'clock అంటే ఎనిమిది గంటల ఎనిమిది గంటలు అవుతుంది. ఎయిట్ ఎనిమిది గంటలు అవుతుంది ఉదయం ఇప్పుడు. ఇంకా వర్షం వచ్చేసి ఉండే కొంది కొంచెం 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 పెద్దది అవుతుంది. ఇప్పుడు చెప్పులన్నీ తడుస్తాయి, ఇంకా పెద్ద వర్షం అవుతుంది.
నా అడిగితే నేను వేసుకోవడానికి అవడా.
మాకు కొత్త గెస్ట్ మళ్ళా ఇయ్యాల.
నువ్వు పో.
చూడండి చిలక, ఇది వచ్చి మా అమ్మకు దొరికింది.
దొరికింది.
సో దీన్ని అయితే మేము బాక్సులు పెట్టి పెట్టినాము. ఏం పేరు అది? ఏం పేరా?
Budgie bud geese budgie
బగ్గీసా? but but గీస్ అంట,
bud budgie
బడ్ గీస్. సో పెట్ట చూడండి ఎట్టుందో. మనం దీన్ని పెంచబోతున్నాం అనమాట. దీనికి ఒక పంజరం తేవాలి.
ఫీమేల్.
ఫీమేల్ ఇదే పంజరంలో పెట్టి పెంచుతాం. ఒకటే ఉండాలా, రెండు ఉండాలా?
ఒక్కటైనా ఉండొచ్చు అంట, ఉంటుందంట ఒకటి కూడా, లేకపోతే రెండైనా ఉండొచ్చు అంట.
చూస్తా ఉంది. సరే అటు పెట్టిపో, దానికి అది ఒక గూడు దగ్గర వస్తే ఉంటుంది.
నేను చెప్పు.
ఎవరు తెచ్చింది? నేను తెచ్చింది, మీ అమ్మ ఇచ్చింది.
యాడి నుంచి మా అమ్మ అయితే నువ్వు తీసుకొచ్చింది.
నాన్న అంగడికి పోయేస్తంటే మీ అమ్మ పిలుస్తున్నది, ఇంటికి తెస్తున్నది. ఇంక నేను అడగానే వచ్చాక ఇంక పిలిచి ఎత్తుకొని బొమ్మంటే తీసుకొచ్చిన.
అవ్వా.
మూత జాగ్రత్తగా తీసి పెట్టి.
అది ఏలు కూడా కరిచింది దాన్ని, మీ అమ్మని.
ఏయ్ తీబకరా.
ఏలు కూడా కొరికినది, నెత్తరు వచ్చినది.
పట్టుకున్నా
పిల్లలు తీస్తారేమో తీని బాకు.
పట్టుకున్నదేమో. దానికి అదొక గూడు తేవాల, గూడు.
అదే చిన్న గూడు తీసుకొచ్చి ఆడ అదల్లా చుట్టూ వేసి కానీ తగిలిస్తే నేను అదే చెప్తే బయట ఎట్ట పెడతారని
అది నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు
ఏంది
అంటారు.
అది అంతే.
ఒకటా?
నూట యాభై.
ఒకటి ఇప్పుడు కాబట్టి చిన్నది కాబట్టి నూట యాభైలే.
మళ్ళీ తెస్తే చాలా.
అది ఆ నుంచో ఎగురుకుంటూ వచ్చినదని
అదేలే, ఇక ఎవరో వదిలిపెట్టి ఉంటారు.
ఎవరితో
టక్
కొలతూరు నుంచి వచ్చింది, కొలతూరు నుంచి వచ్చి ఉంటుంది.
పట్టుకున్నట్టుంది ఏలు కొరికింది. ఏం మనం బాగా పోయాక అదే
ఎవరో వదిలి తీసేటప్పుడు వదిలి వదిలి వచ్చి ఉంటుంది. అది ఏదన్నా పంజరం తీసేటప్పుడు తప్పించుకొని వచ్చి ఉంటుంది.
ఈ మధ్య మనం బాగా పోయాక అదే వచ్చినట్టు.
ఇప్పుడు ఆయనకి బాదం పోయి చూద్దాం ఆయన ఎంత ఆయనకి ఇద్దరు ఎందుక
తీసుకోమా.
అదెందుకు తీసుకుపోతురా?
ఫోటో తీసుకొని పోదాం.
సరే,
గూడు ఒకటి తీసుకొని వచ్చి
గూడు ఒకటి తీసుకొని రావాలి, లేకుంటే బాక్స్లో ఉంటే గాలి ఆడదు దానికి.
పెద్దది కావాలి, పెద్దది పెద్దది,
మన ముగ్గురు
పెద్దది వద్దులే, చిన్నది ఒకటి సరిపోద్దిరా.
చిన్నది ఉండదు.
ఒక్కదాన్నే కాదు పెట్టపోయి.
ఒక్కదాన్న రెండు పెట్ట,
ఏ ఒకటి చాలు ఇప్పటికే.
ఒక్కటైనా ఉంటుందంట, ఉండగలదంట ఒకడు కూడా. లేకపోతే రెండైనా ఉంటాయి, మూడైనా ఉండొచ్చు.
సరే బువాస్కరా, ఆకలి అవుతుంది.
నువ్వే వేసుకొచ్చినా, నువ్వు అది తీస్తుండే కదా.
Budgerigar మాట్లాడే పెట్ట
అదా అది ఎట్ట మాట్లాడద్దురా.
మిమిక్రీ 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 పెట్టలాగిన రామశలకలా.
పెద్ద అయితే మాట్లాడతాను.
పప్పు అన్నం
దాంట్లో కొత్తిమీర ఏందా కొంచెం వేస్తే మీ అమ్మ వస్తేనే ఒక టమాటకాయ చిన్నది వేసుకొని తీసుకొచ్చింది. ఏం వేసిండ్రు?
కాలుతుందా?
ఏం వేసిండ్రంటే కొత్త పెళ్ళం కదా.
మక్కాయి పప్పు. నిజంగా
ఇచ్చింది బంగారు పెట్టె.
ఇద్దరు రసగుల్లలు, గులాబ్ జామ్
గులాబ్ జామున్.
ఇదేమో ఈ పక్క అంగల్లో ఇచ్చింది. వాళ్ళు ఎప్పుడు సామాన్లు ఇచ్చేది, వాళ్ళకి తీసంటే
నేను ఇలా తీసేయటానికి ఇలా
ఓపెన్ చేయదే,
తీసే ఈ పక్క చేయటానికి వాళ్ళు ఇచ్చింది. ఇది స్థల మాట.
అదే ఏనా
అదొకటి ఓపెన్ చేయరా, తిందాం.
అది ఆయన ఇచ్చింది, ఈ వాళ్ళు ఇచ్చిండ్రు, ఒకటి ఇచ్చిండ్రు. మా కోడ మా కోడలు ఇచ్చేది లేదంటే వాళ్ళు తనింగు అంటే మరి తనింగినే ఉండేది నేను
బాగా ఓపెన్ చేయి దగ్గర పైన పడద్ది.
అవి ఓపెన్ అవుతాయి కదా ముందు పైన పడ్డాయి.
ఇంకొకటి ఇచ్చిండ్రు.
సామాన్ ఇంకొంది.
వాళ్ళు ఎప్పుడు ఇది సామాన్లు. ఆహా.
ఎందుకని పోయినసారి ఆ డబ్బాలు అయ్యే కదా వాళ్ళే కదా ఇచ్చింది టిఫిన్ బాక్స్లో అలా. ఇప్పుడు
దీన్నే ఉడుకు చూపి బాగా.
ఎందుకు ఇచ్చిండ్రు ఇది నీకు?
దీ దీపావళికి
దీపాలు ఆపలే
పట్టుకో.
బాబా.
దీపావళి పండగకు
ఇంకా దీపావళి చెప్పు దాంట్లో.
దీపావళికి సేటు అంగటోళ్ళు డీసి ఇచ్చింది.
అదే అదే అది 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 అంటే
కిలో డబ్బాలాగా ఉంది.
నిన్న వచ్చింది.
అంటే మనమే ఓపెన్ చేసి ఫస్ట్ మనమే ఒకటైతే తిందాం. గులాబ్ జామ్ సరే.
ఇంకెంత పోతుంది ఆయన.
నేను ఎక్కువ తిన్నట్టున్నా.
చిన్న తీసుకో, కింద పెట్టు, కింద పెట్టు,
జాగ్రత్త కింద ఆడవాళ్ళ దండం పెట్టి ఆడబెట్టి బడమే నమ్మకాయ
పట్టుకో గట్టిగా
పట్టుకున్నా.
పెట్టేది.
పిట్ట పిట్ట ఆడ ఊడుతుంటే కుప్ప కాడ ఉన్నదిలే అది పిల్ల
యా చెప్పు దాని గురించి.
యా నుంచి వచ్చింది అది?
యా నుంచి వచ్చింది, ఆడ ముడుక్కోనుంది కుప్ప కాడ.
అది ఎగరలేదు.
పోతుంది.
దాని పేరు బడ్గీస్, దాని పేరు
అది పట్టుకుందిలే, కొరికిందా?
అదే నేను వెళ్ళేది అనుకున్నా పావురు మేము అనుకొని ఇటు పట్టుకుండే వాళ్ళకు ఓ అమ్మ పట్టుకున్నది వదిలిపెట్టలే వదిలిపెట్టేది కాటు నెత్తర అదరొచ్చింది. ఇడిచిపెట్టలే ఇడిచిపెట్టలేదురా, మూతి దిగబడింది.
ఇవి సో అది దీపావళికి మనకి స్వీట్ ఇస్తారు కదా కొన్ని అంగట్లో, వాళ్ళు స్వీట్ ఇయ్యరు అనమాట.
ఇదిగో చూడు.
స్వీట్ వేయకుండా గిన్నె ఇచ్చింది. ఇదిగా కొన్ని ఇదేమో గులాబ్ జామ్ డబ్బా రెండు రెండు ఇచ్చింది అనమాట. ఇంకంతే. ఇంక ఈ బిస్కెట్ ఇది వచ్చి టీలో తినేటప్పుడు ఈ బిస్కెట్ అయితే పెట్టని తెచ్చింది.
అవన్నీ ఏం తినేదా తీరా
మరి దానికి బాక్స్ అది పంజరంలో
పంజరం.
అది కొనుక్క కలర్ బాగుంది. వదలలే వదలలే నెత్తరేమో వస్తా ఉంది. అదమ్మా
అవ్వా
అడిగింది కాయగూరలు
ఏమని
నాకు
ఆ?
నాకు
ఆ.
ఏమన్నా కావాలని
అవ్వా సన్ని
ఏంటిది అది?
దాన్ని అట్ట
చెప్తా.
అవ్వా సన్ని ఉమ్మడి పెట్టి
తీసుకురా. పొద్దున్నుంచి ఇంకా ఆ డబ్బాలోనే ఉంది. మరి తింటుందో లేదో.
తింటది తింటది,
మధ్యాహ్నం నుంచి
ఎగురుద్దా? ఆ?
ఎగురుద్ది.
నువ్వు
రెక్కలు ఉన్నాయి దానికి.
భలే ఉంది, బాగుంది,
మాట్లాడే పెట్ట.
తింటుంది అదే.
తింటది.
అది తింటది పుదీనా తింటది, అదే కొత్తిమీర.
పచ్చిమిరకాయ కోసేస్తుందా?
అది వేయకూడదు,
పచ్చిమిరకాయ వేయాలంట.
వేయకూడదు. అవి తిని అది మామూలు చిలక కాదు, ఇది పచ్చడి కాదు, వేరేది.
సో ఇది ఉదయం వచ్చి ఏడ దొరికింది అయితే?
ఏరియాలో
కుప్ప కాడా?
పిట్ట పిట్ట అదో
అదే నీకు ఎట్ట దొరికింది మరి ఎగిరిపోకుండా?
పట్టుకున్నా, పట్టుకునేలేక నేనే పావురం మేము అనుకుని పట్టుకునేలేక
ఆ?
భయం కొరికి పెట్టింది చెయ్యి అంతా వదలలే అసలుకి.
ఇంత చిన్న పావురం.
ఉమ్.
ఆమె ఇదిలిచ్చినకి కవర్ వేసి పట్టుకొని ఈ బాక్స్ ఉన్నది, ఆ బాక్స్లో ఉన్నది.
అప్పుడు ఒకసారి పావురం దొరికింది,
డబ్బులు
అదిగో తింటుంది చూడు,
అది తప్పించుకొని పోయింది.
పెట్టదా
బాగుంది చిన్న
నాకు
బడ్గీస్ దీని పేరు, బడ్గీస్.
బగ్గీసంట.
దానికి లైట్ ఉంటే బాగా ఆడుకుంటుందిరా.
దాన్ని పట్టుకోకూడదు చేత్తో,
లైట్ ఉండేలాగా బాగా ఆడుకుంటుంది.
ఎముకలు ఇరిగిపోతాయి.
అది తింటుంది చూడు,
ఉంది
ఎగరటానికి ట్రై చేస్తుంది.
ఎగరటానికి చూస్తుంది.
దొంగది అది. మూద్యంగా కిక్కి అంటుంది.
చెప్పండి.
అలా తెస్తే చిన్నది, దాంట్లో అయితే
చిన్నదా
చిన్నది అట్లా ఉండదు, పెద్దది కావాలి. దాన్ని వీడియోలు చూసినా మేము అంతా.
ఆ
సరే అటు పెట్టి దానికి హోల్సేల్ చేయాలిరా.
ఉందా ఉందా ఓరో
అంటే గిన్నె నీళ్ళు పెట్టు.
తీబలో ఓ గుడ్డు పె పిట్ట గుడ్డు పెడితే
డబ్బులు కాదు లేదు, లేకుంటే పోయి తెద్దు మరి పంజరం డబ్బులు లేవు.
ఏ
అది పెట్టుకో జాగ్రత్త.
నేను
ఆ బాక్స్కి హోల్స్ అన్న పెట్టాలా.
గుండ్రాటి బొక్కలు పెట్టాలి, చిన్న బొక్కలు పెట్టాలి, మరి అది ఎగురుపోయి. అది బాబు
ఏ బయట ఏముంది?
డబ్బా
వద్దులే.
చేయి కొద్దిగా చేయి పట్టుకుంటా.
అదే అది మూయి ఆ పక్కనే.
ఎగిరేతానికి చూస్తుంది అది. చెప్తా ఇదేది ఎగిరేదానికి చూస్తుంది. మనమైతే దీన్ని జాగ్రత్తగా దీంట్లో వదలాలి, ఎందుకంటే ఇది ఎగిరేదానికి చూస్తుంది అనమాట. ముయ్ ముయ్
ఆడపడింది అట్లా ఉంది అది
పడింది లేరా,
అది ఎగిరేదాన్ని ఎగిరేదానికి చూస్తుంటే పడింది అంటావు.
ఇందులో ఉంది.
ఇదిగో చూపి ఇంకా అదిగో మన కొత్త ఇంట్లోకి పోయింది.
పేపర్ ఉంది అట్నే పేపర్.
దానికి అయితే ఎగిరేదానికి ట్రై చేస్తాం. అదిగో అదిగో యా
ఎగరదా? ఎగరలేదు పప్ప.
జామకాయ ఉంది.
దానికి వెతికినా కానీ పడదు ఒక గిన్నె.
అదేగా
నాకైతే సరిపోద్ది, నీళ్ళకైతే ఇది సరిపోద్ది.
అరటికాయ, ఆపిల్కాయ.
గింజలు కావాలి.
మనం దాకే నీళ్ళే పెడదాం, సగమే పెట్టాలి, ఎక్కువ వద్దు.
అంటే నీళ్ళు పెట్టాలి డబ్బా.
నీళ్ళు అయితే పెడదాం.
అదా పాప ఒరే అయ్యొద్దురా డబ్బా.
వద్దులే.
అది మూల దిక్కిలింది ఏడ
పచ్చ పెట్ట పచ్చ.
అల్లది మూలగ దింకెళ్ళిందిరా.
ఎట్టుందో చూడు. అలాగే
చూడు రెక్కలు వచ్చినాయి ఎగురుద్ది అది.
నీ సైజ్ వస్తుంది, నువ్వే నన్ను తీసుకుని వచ్చి దూకుతుంది.
ఎగురుద్ది. మీరు అది కానీ తీసిండ్రు అనుకో వెళ్ళిపోద్ది.
ఇప్పుడు ఇప్పుడు ఆనంది, ఇప్పుడు ఇప్పుడు ఆనంది.
దూకింది నీ పైకి.
అయ్యో చూపి అయ్యి అయ్యి
బడ్గీస్
గుడ్లు కూడా పెడతాయి హల్లే.
అయ్యా టీవీలో చూడండి, టీవీలో అయ్యే ఆ వాటిని చూస్తున్నాము, గుడ్లు అయ్యి అదే టీవీలో చూపి.
దాని గుడ్లు
సో మనమైతే ఇక్కడ పెడదాం, పెట్టి దీని మీద ఏదైనా పెట్టాలి.
అంత లేదులే పప్ప, అది దాన్ని తెచ్చుకుని ఆడిపోతుంది.
ఏమో తెలుసుకో బాగపోయినా
ఇటు ఎగిరినప్పుడు అది మూత లేతుందిరా.
ఇంకా అట్ట పెట్టేసినాం అనమాట. ఇప్పటికి మనవాడికి తిండి ఫుడ్ వేయాలి, ఇంకా
ఏంది తినేది అది?
ఫుడ్ వేయాలి, అందుకోసం ఎదురు చూస్తూ ఉండు.
మళ్ళా
అదేంటి?
ఏమో
మనమైతే లైట్ వేసి లైట్ వేసి మనవాడు ఫుడ్ అయితే ఇది
ఎముక ఓకో ఒత్తుకున్నదంట గట్టిగా, గట్టిగా ఒత్తుకున్నదంట, ఎముకలు అక్కుపదంట, వంగిపోదంట.
ఇది దీని ఫుడ్. ఇప్పుడు చూడండి వస్తుంది.
పిట్ట పిట్ట వాడు పెంచుతూ బాత్రూమ్ పంట చూసి పిట్టల్ని డబ్బాలు వేసి పెట్టమంట. అదో ఇదే డబ్బాలో ఒక డబ్బాలు ఉంది పిట్ట, పిట్ట డబ్బాలు ఉంది. ఓ
ఫుడ్ అయితే ఇది అనమాట.
పిట్ట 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 పోతుంది.
ఇది ఇక్కడే ఉంటుంది. ఇంకేదో ఒకటి వచ్చింది మొత్తం మళ్ళీ గెస్ట్ మనకి.
ఇది డబ్బాలు వేసి పెట్టాం.